మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
శ్రీ విష్ణు కెరీర్లో సామజవరగమనతో పెద్ద విజయం సాధించిన తర్వాత అదే దర్శకుడు రామ్ అబ్బరాజుతో మరో సినిమా చేయబోతున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం ముహూర్తపు పూజతో ప్రారంభమైంది. ఈ హిట్ కాంబోపై భారీ అంచనాలు నెలకొన్నాయి. వెబ్ డిజైనర్ కెరియర్ మొదలుపెట్టిన శ్రీ విష్ణు కొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు తనకంటూ ఒక గుర్తింపు సాధించుకున్నాడు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన సన్నాఫ్ సత్యమూర్తి, ప్రేమ ఇష్క్ కాదల్ వంటి సినిమాలు మంచి పేరును తీసుకొచ్చాయి. వివేక్ ఆత్రేయ దర్శకత్వంలో వచ్చిన మెంటల్ మధ్యలో సినిమాతో హీరోగా మారిపోయాడు శ్రీ విష్ణు. బాక్సాఫీస్ వద్ద ఆ సినిమా మంచి సక్సెస్ సాధించింది. ఇప్పటికీ కూడా ఆ సినిమాకు ఫ్యాన్స్ ఉన్నారు. శ్రీ విష్ణు కెరియర్లో కొన్ని కాన్సెప్ట్ బేస్ సినిమాలు ఉన్నాయి. అవి కమర్షియల్గా ఊహించిన సక్సెస్ సాధించలేకపోవచ్చు. హసిత్ గోలి దర్శకత్వంలో వచ్చిన రాజరాజ చోరా సినిమా చాలామందికి ఫేవరెట్. అయితే ఆ సినిమాకి ఊహించిన సక్సెస్ రాలేదు. వరుసగా శ్రీవిష్ణుకు సినిమా అవకాశాలు వచ్చినప్పుడు ప్రతిదాన్ని చేసుకుంటూ కెరియర్లో ముందుకెళ్లాడు. ఆ సినిమాలేవీ ఊహించిన సక్సెస్ తీసుకురాలేకపోయాయి. సామజవరగమన సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించి దాదాపు 50 కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసింది. సామజవరగమన సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి సక్సెస్ సాధించింది. ఈ సినిమాను మినీ నువ్వు నాకు నచ్చావ్ అని కూడా కొంతమంది ప్రశంసించారు. ముఖ్యంగా శ్రీ విష్ణు కామెడీ టైమింగ్ ఈ సినిమాలో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ సినిమా చూసిన తర్వాత శ్రీ విష్ణు ముందు సినిమాల్లో ఎటువంటి డబుల్ మీనింగ్స్ తప్పించుకుని మాట్లాడాడు, వెతుక్కుని మరి చూశారు. ఇకపోతే మళ్లీ ఇదే కాంబినేషన్లో సినిమా రాబోతుంది. రామ్ అబ్బరాజు దర్శకత్వంలో శ్రీ విష్ణు సినిమా చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ సినిమాకి సంబంధించిన ముహూర్తపు పూజ నేడు మొదలైంది. సాయిధరమ్, తేజ్ వివేక్, ఆత్రేయ వెన్నెల, కిషోర్ సీనియర్ నటులు నరేష్, కమెడియన్ సుదర్శన్తో పాటు చాలామంది ఈ ముహూర్తపు పూజకు హాజరయ్యారు. ఒక సినిమా సక్సెస్ అయినప్పుడు ఆ కాంబినేషన్లో మరో సినిమా విడుదలైతే ఖచ్చితంగా హైప్ పెరగడమనేది కామన్గా జరుగుతుంది. ఈ తరుణంలో ఈ సినిమా మీద కూడా మంచి హైప్ పెరుగుతుంది. ఈ సినిమా ఎంటర్టైన్మెంట్ జోనర్లో ఉండబోతున్నట్లు తెలుస్తోంది. అలానే ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా గురించి మరిన్ని అప్డేట్స్ త్వరలో రానున్నాయి. కాంతారా విజన్కి సెల్యూట్. రిషబ్ శెట్టిని పొగడ్తలతో ముంచెత్తిన ఎన్టీఆర్, శ్రీ విష్ణు రామ్ అబ్బరాజు కాంబో సామజవరగమనతో అద్భుతమైన విజయం సాధించి ఇప్పుడు మరో సినిమాతో తిరిగి వస్తుండటం అభిమానులకు ఉత్సాహాన్నిస్తోంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో వస్తున్న ఈ కొత్త ఎంటర్టైనర్ మునుపటి విజయాన్ని పునరావృతం చేస్తుందని అంచనాలున్నాయి. ఈ సినిమాపై మరిన్ని అప్డేట్స్ త్వరలో రానున్నాయి.